అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి బుఖారా అనే ఊర్లో ఉన్నాను. గత వీడియో ఇక్కడ సిటీ టూర్ అయితే కవర్ చేశాను. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను బుఖారా నుంచి Samarkand అనే ఒక ఊరు వెళ్తున్నాను. ఇప్పుడు మనం ఉన్న ఉజ్బెకిస్తాన్ అనే దేశంలో మొత్తం 3 ప్రధాన సిటీలు. ఒకటి టాష్కెంట్, ఈ దేశం రాజధాని. రెండోది బుఖారా, ఇప్పుడు మనం ఉన్న ఊరు. మూడోది Samarkand. ఈ మూడు ఏంటంటే టూరిజం పరంగా, సిటీ పరంగా కొంచెం పెద్దవి, కొంచెం పేరు పొందిన సిటీలు. వాటిల్లో ఇప్పుడు మనం వెళ్ళబోయేది Samarkand. ఈ వీడియో సామర్కంద్తో ఆగిపోదండి. అలా Samarkand వెళ్ళిపోయి అక్కడ కొన్ని ప్లేసెస్ చూసుకొని అక్కడి నుంచి ఈ దేశం అయితే దాటేసి వేరే దేశానికి అయితే వెళ్తున్నాము. ఆ దేశం పేరే తజికిస్తాను. ఇప్పుడు మనం ఉన్నది ఉజ్బెకిస్తాను, తజికిస్తాను. ఆ తజికిస్తాన్ పక్కన కిర్గిస్తాను, ఆ కిర్గిస్తాన్ పక్కన కజకిస్తాను. కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది కదా, నాకు ఇప్పటికి అలాగే ఉంది. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఉన్న బుఖారాలోని బస్ స్టేషన్ దగ్గరికి. ఇక్కడి నుంచి బస్ స్టేషను 6 కిలోమీటర్లు చూపిస్తుంది. మరి ఎందుకో ఊరవతలు ఉంటాయి బస్ స్టేషన్లో. అక్కడ వరకు వెళ్ళాలంటే ఇక్కడ లోకల్ బస్సు యూజ్ చేసుకొని వెళ్ళొచ్చు, లేదంటే ట్యాక్సీ అయినా మాట్లాడుకొని వెళ్ళొచ్చు. బస్సులు ఎక్కడ అవుతాయి ఇంతకీ? ఏదో ఒకటి చేద్దాం, బస్ స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం.
Пешком, piyodami?
Okay okay. Time వచ్చేసి ఇక్కడ 11 అవుతుందండి. అంటే
Karvongacha yetaman, karvongacha.
yes yes
Karvondan keyin avtobus bor, katta avtobus.
yes, Samarkand, Samarkand.
Ha, avtobus ketadi u yerdan.
Yeah, after Samarkand bus. Thank you. ఇదే తీసుకొచ్చేసారండి బస్ స్టేషన్కి. Samarkand అంటే వెళ్ళిద్దంటే ఇక్కడ నుంచి. అసలు Samarkand వెళ్ళడానికి ఇబ్బంది లేదు. 1,50,000.
Samarkand.
First I want eat food food food. Yeah, 1,50,000 అంటే ఎంత? స్క్రీన్ పైన ఇచ్చా చూడండి, ఒక 1000 రూపాయల పైన. ఇక్కడ నుంచి ఎంత, ఒక 250 కిలోమీటర్ ఉన్నట్టుంది. అమ్మ నాకైతే బాగా ఆకలేస్తుంది, ఏదో ఒకటి తినాలి. ఇంతమంది ఉన్నారేంట్రా బాబు ఈ సూపర్ మార్కెట్లో. బనానాస్ తీసుకున్నాను, పెద్ద నోటు ఇచ్చేసి 50,000. వాళ్ళు ఎంత తీసుకుంటే అంత. ఇంకా thank you sir. ఈ 4 అరటికాయలు 150 రూపాయలు పడినాయి. ఈ ఉజ్బెకిస్తాన్ చీపా నుండి చెప్పు తీసుకొని కొట్టాలి.
ఏం చీపు, అన్ని రేట్లు ఎక్కువైతే.
ఇక్కడ ప్రజలు ఎక్కువగా తినే ఐటము సోంసా. మన సైడ్ సమోసా మాదిరిగా ఇప్పటికే చాలా వీడియోల్లో చూపించాను. ఇది వచ్చేసి 60 రూపాయలండి. దీంట్లో బీఫ్ ఉంటుంది, గోటు ఉంటుంది. గోటు బొమ్మ చూపిస్తే వాళ్ళు అప్పుడు కన్ఫర్మ్ చేసుకొని ఇది గోటు అని చెప్పి నాకు ఇవ్వడం జరిగిందనమాట. ఇంకా స్టార్టింగ్లో ట్యాక్సీ డ్రైవర్నే మాట్లాడుకున్నానండి. 1,40,000కు వస్తానన్నాడు, అంటే 1025 రూపాయలు.
No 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 no, Somsa, sorry, Samarkand. వాళ్ళే. ఇక్కడ వెనకమాల అయితే ముగ్గురిని కూర్చోబెడతారండి, ముందలైతే ఒకళ్ళే ఉంటారు. ఇక్కడ ముందు కూర్చునే వాళ్ళకి ఏంటంటే కంఫర్టబుల్ జర్నీ కాబట్టి ముందల సీటు రేట్ ఎక్కువ అంట. మనకి ఇంకొక 20,000 అయితే ఎక్స్ట్రా అడిగారు, అంటే టోటల్ 1,60,000. సరే ముందే తీసేసుకున్న వీడియో మనకు కొంచెం లొకేషన్లో చూసుకుంటే వెళ్ళొచ్చుగా అని చెప్పి అంతే మంచిగా. అదే ఇక్కడ నుంచి మనం టాష్కెంట్ 500 కిలోమీటర్లు ఉంది, 500 పైనే. దానికైనా కానీ 2.5 లక్షలే అంట. ఇప్పుడు దీనికైనా కానీ నేను 1,60,000 పెడుతున్నాను. ఏమ్మా అంత ఖర్చు పెట్టి తీసుకున్నాం అరటికాయ టేస్ట్ ఏమైనా మారిద్దా? క్వాలిటీ బాగుంది. అరే భలే ఉందండి, తీయంగా బాగుంది, చాలా బాగుంది టేస్ట్. ఇక్కడ చూస్తున్నారా మొత్తం కూడా గ్యాసు, పెట్రోల్ వెహికల్స్ అయితే కాదు ఇవి అన్నీ అంతే. ఇప్పుడు ఇది కూడా గ్యాస్ వెహికలే. దీనివల్ల ఏంటో లాభం, పర్యావరణానికి ఏమైనా తక్కువ ప్రమాదం కలిగిద్దామో. ఫ్రంట్ సీటు ఫ్రంట్ సీటే. ఇక్కడ డ్రైవర్ ఆపంగానే బండి ఒక సైడ్ ఆపాడు రోడ్డు మీద. ఆ రొట్టెలు అవన్నీ తీసుకొచ్చి అమ్ముతున్నారు వాళ్ళు. ఇక్కడ నేను ఇప్పటి వరకు గమనించాను, ప్రతి పెట్రోల్ పంపులో, సారీ ప్రతి పెట్రోల్ స్టేషన్లో, ఇక్కడ దీన్ని పెట్రోల్ స్టేషన్ కూడా కాదు, దీన్ని గ్యాస్ స్టేషన్ అంటారు. సిఎన్జి అని ఉంది, కనపడుతుంది కదా దూరంగా. ప్రతి దగ్గర ఆపుతారండి వెహికల్, ఎందుకంటే గ్యాస్ ఫిల్ చేసేటప్పుడు కార్లో ఎవరు ఉండకూడదేమో మేబీ, అందరు దిగుతున్నారు ఖచ్చితంగా, అందరు దిగేసి. అలాగే ఇక్కడ వాష్రూమ్లు కూడా వాడేసుకోవచ్చు, ఎటువంటి డబ్బులు పే చేసే పని లేదు, ఫ్రీ. Snack break.
ఇది మొత్తానికి ఇక్కడ చూస్తున్నారు కదా, వెహికల్స్ అన్నీ ఆపేశారు. దాదాపుగా ఒక 2 కిలోమీటర్ల దూరం నుంచి అయితే ఇట్లా ఉంది. ఎవరైనా వస్తున్నారేమో పెద్ద లీటరు, అందుకే ఆపేసినట్టున్నారు. టైం వచ్చేసి 4 అవుతుంది. Samarkand అనే ఊరికైతే వచ్చాం. ఇక్కడ నుంచి నేను వచ్చేసి ఒక హాస్టల్ బుక్ చేసుకున్నాను అగోడాలో చూసుకొని. 900 రూపాయలు పడింది. సో ఎందుకు బుక్ చేశానంటే నేను ఇవాళే తజికిస్తాన్ వెళ్ళిపోవచ్చు, 2 గంటల ప్రయాణం. సో 6 అవుద్ది, సాయంత్రం పూట బార్డర్ క్లోజ్ చేస్తారు, నేను వెళ్ళి కూడా వేస్ట్ కాబట్టి రేపు ఉదయమే వెళ్ళాలి. ఇప్పుడు ఈ సామర్కాంద్లో ప్లేసెస్ ఇప్పుడు 4 అవుతుంది కదా, ఇప్పుడు వెళ్ళి చెక్ ఇన్ అయిపోయి 5 మనం అట్లా వ్యూ అయితే చూసేసుకొని రేపు మార్నింగ్ బయలుదేరి వెళ్ళిపోవచ్చు. నేను బుక్ చేసుకున్న హోటల్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో అయితే దింపాడు. అంతేలే, అక్కడే దింపాలంటే అట్లా దింపుతారు. అదే ఇక్కడ ఈ దేశంలో వాళ్ళు ట్యాక్సీలను ఆటోలు మాట్లాడుకున్నట్టు మాట్లాడుకుంటారు. 70 70 150 రూపాయలు పడింది 4 కిలోమీటర్లకు గాను. It's okay, it's okay. నాకు ఎప్పటికీ అర్థం కాదు అదే అండి, సూర్యుడు చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో, మన సైడ్ ఏమో చిన్నగా ఉంటాడు. అంటే మనది సూర్యుడికి మన ప్లేసు బాగా దూరంలో ఉందా, ఈ ఇప్పుడు మనం ఉన్న ఉజ్బెకిస్తాన్ దగ్గరలో ఉందా? మొత్తం ఎడారిలో తిరుగుతున్నట్టుగా ఉంది ఈ Samarkand అనే ఊర్లో. మొత్తం ఎటు చూసుకున్నా కానీ పాత కట్టడాలు. దీన్ని ఓల్డ్ సిటీ అని కూడా అంటారంటండి, పురాతన కాలం నాటి ఊరు. నేను బుక్ చేసుకున్న హాస్టల్ ఇటే అనుకుంటా, ఎక్కడ దీంట్లో చూపిస్తుంది. దగ్గరికి వచ్చేసా హాస్టల్కి. ఇదే బుక్ చేసిన హాస్టల్ అజాలియా. చూస్తానికి బాగానే ఉన్నట్టుంది మొత్తం కూడా. ఇంకా లోపల బెడ్లు ఈ విధంగా ఉంటాయండి. మనకి బెడ్ నెంబర్ 2 ఇదైతే ఇచ్చారు.
సో ఇది ఇంకా మీకు తెలిసిందే డార్మెటరీ అంటే చెప్పేదే ఉంది. ఇది మన లాకరు, మన లగేజ్. కొంచెం ఆర్గనైజేషన్ అయితే కరెక్టే లేదు. ఇది మన నెంబర్ 2, మనల్ని వాడుకోమన్నారు, బట్ దీంట్లో వేరే వాళ్ళు ఎవరియో ఉన్నాయి. సో సామాన్లు. సో ఇప్పుడు మనకి లేదుగా, బ్యాగ్ ఇక్కడ బయట పెట్టేసి అర్జెంటుగా మనం బయటికి వెళ్ళిపోయి నడుచుకుంటూ వెళ్దాం. వెళ్ళే దారిలో లొకేషన్స్ చూసేసుకుందాం.
ఈ Samarkand అనే ఊర్లో చూడవలసిన ప్లేసుల్లో మెయిన్గా Registan Square అని చూపిస్తుంది. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు ఉంది, నడుచుకుంటూనే వెళ్ళిపోదాం. ఈ గొంతులో వెళ్తుంటే ఏదో సినిమాలో చూసిన మాదిరిగా అనిపిస్తుంది.
ఇప్పుడు మనం వెళ్ళబోయే రిజిస్తాన్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో అది మొత్తానికి హార్ట్ ఆఫ్ the city అంట. చెప్పాలంటే మన తాజ్మహల్ లాంటి కట్టడాలు ఉంటాయండి. ఇక్కడ నుంచి ఇంకా లిమిట్స్ అయితే స్టార్ట్ అయింది. దూరంగా కనపడుతుంది తాజ్మహల్ లాంటి కట్టడం.
నేను వెనకమాల నుంచి వచ్చినట్టున్నాను, మ్యూజియంలోకి ఎంటర్ అయ్యాను. సింపుల్గా చెప్పాలంటే అప్పట్లో తవ్వకాల్లో దొరికినాయి ఇంకా పురాతన వస్తువులు అవన్నీ తీసుకొచ్చి మ్యూజియంలో పెడతారు. ఓహో అప్పట్లో ఇలా ఉన్నాయా అని చెప్పి మనం చూసి తెలుసుకోవచ్చు. కనపడుతుంది కదా, ఇదే Registan Square. ఈ రిజిస్తాన్ స్క్వేర్లో 3 అందమైన మదర్సాలు ఉంటాయి. 14వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం మధ్యలో కట్టినాయండి.
ఇక్కడ నుంచి కనపడుతుంది కదా, ఇంకా ఇది మొత్తం కూడా.
అప్పట్లో ఈ రాజ్యాన్ని పరిపాలించిన తిమూర్ వంశానికి చెందిన రాజులైతే ఈ మదర్సాలు కట్టించారు. ఎందుకంటే అప్పట్లో ఇప్పుడున్న Samarkand రాజ్యానికి ప్రపంచం నలుమూలల నుంచి ఎంతో మంది వచ్చేవాళ్ళండి. ఎందుకంటే ఇక్కడ సిల్క్ రోడ్ అయితే ఒకటి ఉంది. ఆ సిల్క్ రోడ్డు చైనాలో స్టార్ట్ అయ్యి కిర్గిస్తాను, ఉజ్బెకిస్తాను, సామర్కందు, ఆ సామర్కంద్లో ఉన్న Bukhara, Iran, Iraq, Syria, Turkey, తర్వాత యూరోప్, గ్రీస్, ఇటలీ వరకు అయితే ఉందండి. కాబట్టి ప్రపంచ నలుమూలల నుంచి ఆ సిల్క్ రోడ్డు మార్గంలో వచ్చే వాళ్ళంతా కూడా ఈ సామర్కంద్లో ఆగేవాళ్ళు అనమాట. దానివల్ల ఈ Samarkand పేరు ప్రపంచ నలుమూలలకి పాకిపోయింది. ఎందుకంటే అందరు ఇక్కడే ఆగుతున్నారు కదా ఒక సెంటర్లా ఉండి. కాబట్టి ఆ పేరు అలా ఉండాలంటే ఏదో ఒకటి చేయాలని చెప్పి అప్పుడు ఉన్న తిమూర్ రాజులు అసలైన శక్తివంతుడు, విద్యావంతుడే అని గుర్తించి ఈ మదర్సాలు అయితే నిర్మించారు. ఆ తర్వాత నుంచి ఇది ఒక గొప్ప పర్యాటక ప్రాంతంగా మారింది. ఇప్పుడు మనం ఉన్న రిజిస్తాన్ స్క్వేరే. కానీ చాలా మంది ఈ చరిత్ర తెలుసుకోవడానికి కాదు, ఇక్కడ ఫోటోలు దిగడానికి మాత్రమే వస్తున్నారని నా అభిప్రాయం అండి.
టికెట్ వచ్చేసి వీళ్ళ డబ్బుల్లో 1,00,000 అంట. అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. సో కొంచెం ఎక్కువ రేటే నన్ను అడిగితే. అంటే ఒకరోజు ఆశ్రయం ఉండొచ్చండి దీంట్లోకి వెళ్ళే డబ్బులతో. బ్రహ్మాండంగా కనపడుతుంది ఇక్కడ నుంచి మనకి. నేనేం చేస్తానంటే ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి వెళ్ళలేదు కాబట్టి, లోపలికి వెళ్ళడానికి లేదు కాబట్టి అటు ఇంకొక వ్యూ పాయింట్ ఉంది. సో అటు అందరు కూడా చూసారు కదా, అటు వెళ్ళిపోయారు. ఇక్కడ నుంచి చూడండి ఇంకా చాలా అద్భుతంగా కనపడుతుంది ఆ వ్యూ. రూపాయి ఖర్చు పెట్టే పని లేకుండా చాలు, ఈ మాత్రం చాలు. ఎందుకు డబ్బులు బొక్క లోపలికి వెళ్ళి. 1,00,000 అంటే ఒక రోజు ఆశ్రయం ఉండొచ్చు, 2 పూటల ఫుడ్ తినొచ్చు. కానీ దీని అమ్మ డ్రోన్ ఎగరేస్తే మామూలుగా రాదు. 3 మదర్సాలు అని చెప్పా కదా, అదొక మదర్సా, అదొక మదర్సా, ఇది ఇంకో మదర్సా.
ఇంకా అదండి, అందరూ కూడా ఎవరైతే ఫోటోలు దిగాలి అనుకుంటారో వాళ్ళు మాత్రమే వెళ్తారు లోపలికి. ఎక్కడికక్కడ వీళ్ళు సెక్యూరిటీ గార్డులు కూడా చాలా చాలామంది ఉన్నారు. మొత్తానికి చూసాం, అయిపోయింది ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ప్లేసు, అంతా చాట్ జీపీటీయే మనకి. 1 కిలోమీటర్ ఉంది, అది కూడా ఒక మసీదు. మసీదుల్ని మాస్కులు అంటారు ఇక్కడ. బీబీ కన్యం మాస్క్, బీబీ కన్యం మాస్క్. వెళ్ళిపోదాం 1 కిలోమీటర్. అలాగే ఎప్పుడైనా కానీ ఇట్లాంటి ప్లేసుల్లో మీరు ఫుడ్ ఐటమ్స్ ఇట్లా ఎక్కువ తినకుండా ఉండడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా రేట్లు ఎక్కువ. ఇప్పుడు నేను చెప్పిన ప్లేసులన్నీ కూడా మీరు ఏంటంటే గూగుల్ మ్యాప్లో ఇప్పుడు నేను ఎట్లయితే పెట్టుకున్నానో అట్లా పెట్టుకుని వచ్చేసేయచ్చు. మన సైడ్లు అమ్మినట్టుగా ఇటు సైడ్లు కూడా అమ్ముతున్నారు ఈ విధంగా.
Ha.
ఏంటి
Kokuru. Хочешь, ма?
how much
5,000.
free?
5,000.
Oh thank you, thank you. 1
One.
5000 అంటే అంత 30 రూపాయలు చిల్లర, 5000 వచ్చేసింది.
Mana kuru kuru. Mana 5,000 gir.
Thank you.
Mana Yulduz.
ఎవరో మహానుభావుడు ఉన్నారు ఇక్కడ, ఒకసారి వెళ్ళి చూసేద్దాం. ఓ నీహావ్, బాగున్నాయండి గొట్టాలు, మన సైడ్ గొట్టాలాగా స్నాక్ ఐటమ్ బాగుంది. ఇస్లాం కారీమోవా అంటే జై చాట్ జీపీటీ. ఏం లేదు, చాట్ జీపీటీ ఓపెన్ చేయడం, ఓ ఫోటో కొట్టేసి who is he, can you tell me shorter form in Telugu చెప్పేసిద్ది. ఇంకా రాలేదే, ఇంకా నెట్ స్లోగా ఉందిగా ఇక్కడ. అది విగ్రహం మీద ఉన్న పేరును చూస్తే ఇస్లాం కోరమో, చిన్నగా తెలుగులో చెప్తాను, ఇస్లాం కెరిమే ఉజ్బెకిస్తాన్ దేశం మొదటి అధ్యక్షుడు. ఓకే ఓకే, ఉజ్బెకిస్తాన్ దేశం యొక్క మొదటి అధ్యక్షుడు ఏంటండి, సోవియట్ యూనియన్ తర్వాత ఉజ్బెకిస్తాన్ని స్వాతంత్ర దేశంగా మార్చిన నాయకుడు. ఇలాంటి విగ్రహాలు Samarkand, తాష్కెంట్లో చాలా ఉంటాయంట. గౌరవార్థం అంటే ఈయనకి గౌరవం ఇస్తే కట్టారంట. మొదటి అధ్యక్షుడు ఈయనే, ఇస్లాం కారీమోవ్. సింపుల్, ఏమైనా తెలియకపోతే అట్లా కొట్టేయడమే. నాకెందుకో ఆ బుఖారా కన్నా ఈ సామర్కాండే బాగున్నట్టుంది. ఎక్కువ మంది టూరిస్ట్ పీపుల్ ఉన్నారు. ఆ బుఖారాలో ఎవరున్నారు? ఉన్నారులే, బట్ ఇంత పీస్ఫుల్గా ఇంత మంచిగా అయితే నాకు అనిపించలా. మనతో ఫోటో దిగాలంట. Okay guys, very nice people. You're from here, Uzbekistan?
Uzbekistan.
Oh, Rehamat.
Rehamat.
Yes, that means thank you, right?
Yes. Thank you.
Yeah, you want eat snacks?
No, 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 thank you. Thank you. Thank you.
Yeah, <laughs> okay okay, bye bye.
Bye bye.
మనతో ఫోటో ఎందుకు దిగినట్టు ఎందుకు?
మరి ఎంత డెవలప్ చేశారండి బాబు. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే జీరో కోక్ ఏదైతే ఉందో అది దొరకట్లా. ఇది టూరిస్టులు ఉండే ఏరియా కాబట్టి ఇక్కడ దొరుకుద్ది. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా జీరో కోక్. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే వాటర్ బాటిల్ అనేది చాలా క్వాలిటీ ఉందన్నమాట. Sugar is injurious to health. Sugar తీసుకోకుండా ఆరోగ్యంగా ఉండండి. చెప్పేవాడు 100 చెప్తాడు. ఈ యూరోప్లో ఉండేవాళ్ళు, అమెరికా వాళ్ళు, వీళ్ళు ఎవరు షుగర్ తీసుకోరు. చాలామంది చాలా హెల్తీగా ఉంటారు వాళ్ళు. మనం ఎలా ఉన్నాం పొట్ట వేసుకొని. ఇక్కడ నచ్చింది ఏంటంటే ఈ అక్కడ మనం ఏదైతే చూసి వచ్చామో ఇందాక ఆ పెద్ద 3 అద్భుతమైన భవనాల పేర్లు మర్చిపోయాను, అన్నీ కూడా కనెక్టింగ్ అండి. జనాలు నడవడానికి రోడ్డు కనెక్టింగ్ అయితే చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఎక్కువ మంది విదేశీయులు అయితే ఉన్నారు. అది కూడా నాకు ఒక విధంగా డౌట్గానే ఉంది. చైనా ఫేస్ కట్లు కనపడితే వాళ్ళు విదేశీయులు అని కనిపెట్టవచ్చు. లేదు యూరోపియన్స్ ఉంటారుగా, యూరోపియన్స్ అమెరికన్స్, వాళ్ళు వీళ్ళు ఒకటే రంగులో ఒకటే మాదిరిగా ఉన్నాయి ఫేస్ కట్లు, ఎలా కనిపెడతాం అంటే నా చిన్నప్పుడు నేను అనుకునేవాడిని ముస్లిమ్స్ అంటే మనలాగే ఉంటారేమో అనుకున్నా. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది ముస్లిమ్స్ అంటే ఎలా కూడా ఉంటారని. మలేషియా వెళ్ళినప్పుడు తెలిసింది మంగోలియన్ ఫేస్ కట్స్ అలాగే. మంగోలియన్ ఫేస్ కట్స్లో కూడా ముస్లిమ్స్ ఉన్నారు. ఇండోనేషియా చూసుకుంటే థాయిలాండ్ ఫేస్ కట్స్ వాళ్ళు ముస్లిమ్సే. అంటే ముస్లిమ్స్లో ఇంతమంది ఇన్ని రకాల ఫేస్ కట్లు అయితే ఉన్నాయని చెప్పి నాకు అర్థమైంది. ఇక్కడైతే పొలం ఉందంట, ఎందుకు అది చూస్తే తినబుద్ధి అయిద్ది. రేట్లు పెట్టి చావరు వీళ్ళు మాత్రం. లోపలికి వెళ్తే మనిషికి రేటు. అప్పట్లో ఈ సామర్కాంద్ని పరిపాలించిన రాజు పేరు అమీర్ తుమీర్ అంటండి. ఆయన భార్య 14వ శతాబ్దంలో ఆవిడికి గుర్తు కోసం అయితే ఈ మసీద్ అయితే కట్టించారంట 14వ శతాబ్దంలో. దాన్ని బీబీ కనుమ్ మాస్క్, బీబీ కనుమ్ మసీద్ అని అంటారు. ఇది అప్పట్లో మన సెంట్రల్ ఏషియా, మన ఈ ఆసియా ఖండంలోనే పెద్ద మసీదులా అయితే ఉండేదంటండి. ఇప్పుడు చాలా వచ్చినాయిలే, సో కరెంట్లీ ఇప్పుడైతే కాదు. చూడండి ఎంత పెద్దదో మసీదు. ఏంటో మనం వ్లాగింగ్ చేసినప్పుడు మనల్ని చూసి చాలామంది నవ్వుతారు. నన్ను చూసి నవ్వినా పర్లా, నా భాషను చూసి నవ్వుతారే నాకు కోపం వస్తుంది. ఇదిగోండి నాకు తెలిసి దీని లోపలికి వెళ్ళడానికి కూడా టికెట్ ఉంటుందేమో టూరిస్ట్ పీపుల్కి. ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఏముంది, సైలెంట్గా వీడియో తీసుకుంటే వెళ్ళిపోవడం. ఎంత దూరం కుదిరితే అంత దూరం కొడతాంగా. టికెట్ అన్న చోట ఇంకా ఆపేస్తాం. ఎలా ఉంది లోపల ఏంటి? ఇదిగోండి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి లేదండి లోపలికి వెళ్ళడానికి.
ఓహో, హాయ్ హాయ్. ఓకే, రేట్లు కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి, 75,000. లోపల ఈ విధంగా ఉందండి. కొంచెం రేట్లు ఎక్కువనే అనిపిస్తుంది, సో అందుకనే ఇంకా స్కిప్. లోపల మసీద్ అంటే ఇంకెలా ఉంటుంది, బయట నుంచి చూసినట్టుగానే ఉంటుంది. చూసారు కదా, ఆ పక్కనే ఏదో మార్కెట్ ఉంది. సరదాగా అలా వెళ్ళిపోయి, ఏంటిది నక్కతోల గొర్రెతోల, ఇలాంటి వెహికల్ ఉంటే మనం నడవలేమనుకుంటే వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి మనం తిరగచ్చు. మనకు ఓపిక ఉందిగా, తిరిగేద్దాం. పేరేం పేరు? దుషాన్బా శాంత్రియా కుని. మార్కెట్లో అలా పిలుస్తారేమో ఇక్కడ. మన భాషకి వీళ్ళ భాషకి కొంచెం సిమిలారిటీ ఉంటుందండి. ఆడ బజోరి అని ఉంది కదా, మన సైడ్ బజారు. రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు.
Halva pistachio taste.
Oh, free free everything.
Yes, taste.
Okay, what is this?
It is nougat. It is not sesame.
No sugar, no sugar.
Sugar, yes.
Oh no sugar inside.
Taste, taste, taste.
Oh no sugar.
Taste.
Wait, sugar అంటున్నారు, భయం పడుతుంది.
No?
No sugar,
Pineapple. It is pistachio halva. We have sugar.
all sugar items.
Nega.
నా చేత షుగర్ తినిపించేశారు. Okay, thank you.
Thank you, Salfetka.
ఏంటో పంచదార ఐటమ్స్ ఎక్కువ తింటారనుకుంటా ఇక్కడ జనాలు. ఎక్కడ పడేయాలి ఏంటి కథ. ఆ మసీద్ ఏదైతే ఉందో సైడ్ వ్యూ అండి. ఈ మార్కెట్లోకి వస్తే సైడ్ వ్యూ ఈ విధంగా కనపడుతుంది. చాలు, ఇంకా ఎంత మించి ఏం కావాలి. లోపలికి వెళ్తే మసీదులు ఎలా ఉంటుందో మనకి తెలియదా. ఇంకా మెయిన్ అది కూడా నా పైన ఏవైతే ఉన్నాయో అవి అదిరిపోయినాయి డిజైన్లు. మార్కెట్ చాలా పెద్దదే, డిజైన్ క్యాప్లు అదిరిపోయినాయి. మన ఇండియా ఫ్లాగ్ లేదు.
ఇక్కడ మీరు చూసుకుంటే వీళ్ళు కూరగాయలు అవన్నీ కూడా నీళ్ళల్లో పెట్టి ఉంచారు కదా, నిల్వ ఉంచి. దానికి గల కారణం ఏంటంటే చలికాలంలో పచ్చి కూరగాయలు వీళ్ళకి దొరకవు కాబట్టి ఏంటంటే వీళ్ళు ఉప్పు నీళ్ళల్లో, వెనిగర్ నీళ్ళల్లో, పంచదార పాకంలో ఇట్లా కూరగాయలన్నీ కూడా పెట్టుకొని నిల్వ ఉంచుకుంటే నెలల తరబడి ఉంటాయండి. ఇలా కూరగాయలు దొరకనప్పుడు అవి తిని సంతోషపడతారన్నమాట. ఈ దేశంలో మనం ఎక్కడికి వెళ్ళినా ఇలా అయితే చూస్తూ ఉంటాం. అలాగే వీటి రేటు కూడా చాలా ఎక్కువ అండి. కిలో 140 రూపాయలు చెప్తున్నారు ఆ టమాటా. అలాగే ఇక్కడ మార్కెట్లో మన సైడ్ అమ్మినట్టే స్పైసులు కూడా అమ్ముతున్నారు, ఉప్పు, కారం, లవంగాలు అవన్నీ.
ఇంకా క్లోజింగ్ టైం దగ్గర పడింది, అందరూ క్లోజ్ చేసేసుకుంటున్నారు. కిస్మిస్ తినాలనిపిస్తుంది ఎందుకో.
పంచదార ఇందాకే నోట్లో పెట్టుకున్నాక ఇప్పుడు అదేమో తినబుద్ధి కాకుండా ఉండాలంటే కిస్మిసే తినాలి మనం, న్యాచురల్ షుగర్స్. 50 గ్రాములు 10,000 అంటే 70 రూపాయలు అంటే.
Kismis.
Yes yes, you have types of kismises? Only one?
50 grams, okay?
50 grams, okay. 10,000 డబ్బులు ఎక్కువే, బట్ చేయగలిగిందే ఉంది.
50 grams kam bo'lib qoladi, mister. Man.
Okay brother, okay, just for eating. It's okay, it's okay. Why brother packing? మళ్ళీ ఓపెన్ చేస్తా కదా.
See you.
Thank you. Rehmat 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 Rahmat Rahmat Rahmat.
Ah, rahmat.
Okay, yes yes
Thank you, rahmat. На русском языком спасибо.
yes yes, bye bye. ఎక్కువ తీసుకున్నాడు అంటారా? అంటే 73 రూపాయలు తీసుకున్నాడు, ఎక్కువేలే. ఈ కిస్మిస్ మన దగ్గరే తక్కువగా వస్తాయి కదరా అయ్యా. కాకపోతే వీళ్ళు మీకు గత వీడియోలు చూసుకుంటే చేశాను, ఆ టాష్కెంట్లో మొదటి రోజు చోరుసు బజార్కి వెళ్ళినప్పుడు మొత్తం క్లుప్తంగా చెప్పాను. వీళ్ళు వ్యవసాయం చేస్తారు కాబట్టి, ఇక్కడ పండించుకుంటారు కాబట్టి ఎటువంటి పెస్టిసైడ్స్ కెమికల్స్ వాడరు కాబట్టి అన్నీ కూడా హైబ్రిడ్ సైజులు అండి. ఇది ఎలా ఉంది చూడండి, మన సైడ్ ఈ విధంగా ఉంటుంది, ఎంత పెద్దది. అలాగే మొత్తం మీకు టమాటా చూపిస్తే అర్థమైపోయింది సినిమా. ఇక్కడ టమాటా ఎక్కడ ఉంది? టమాటానా యాపిల్కాయ అన్నట్టు. ఇదిగోండి వంకాయ చూడండి ఎంత ఉందో. సో అది వంకాయ, దాంట్లో టమాటా పెద్దది ఉంటుంది, యాపిల్కాయ సైజు ఉంటుంది. అమ్మ యాపిల్కాయ గుమ్మడికాయ సైజులో ఉందిగా. కిస్మిస్ కిస్మిస్ మార్కెట్ అన్ని మార్కెట్లాగే, కాకపోతే కొంచెం రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. నన్ను అడిగితే ఏదైనా పల్లెటూరుకి వెళ్ళి మనం ఈ స్పైసెస్ అవన్నీ తీసుకుంటే తక్కువ రేటుకి వస్తాయండి ఇటు వచ్చినప్పుడు కొనాలి అనుకుంటే. అంతేగాని ఇట్లా మనం వృధా. ఇప్పుడు నేనైతే వెళ్ళి ఆ ఫుడ్ తినేస్తా, ఫుడ్ తినేసేసి కడుపు నిండా ఇంకా మనం ఇందా చూసాం కదా ఇంకేమున్నాయి ఇక్కడ ప్లేస్లు. చాట్ జీపీటీ మనకి ఏదో ఇచ్చింది. ఇదొక మసీదు, అదొకటి చెప్పింది. ఇంకోటి గుర్ ఈ అమీర్ తాంబా అంటే ఎవరిదో శవ చచ్చిపోయింది, తాంబు అంటే సమాధి, దానికైతే వెళ్ళమంటుంది. ఇందా చూసాం కదా మనం మూడు మసీదులు, అదిరిపోయింది కదా లొకేషను. మనం వెళ్ళేటప్పటికి చీకటి పడిద్ది, ఆ నైట్ లొకేషన్ చూసుకొని ఆ సమాధి దగ్గరికి వెళ్ళిపోయి ఇంక వెళ్ళిపోదాం వెనక్కి హాస్టల్కి. ఇంకా రేపు తజికిస్తాన్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ పలావ్ అని ఉంది కదా, సో అక్కడ వాళ్ళు అడిగాను, వాళ్ళు అడిగితే దాంట్లో ఇక్కడ బీఫ్ మాత్రమే ఉందంట, ఇంక వేరే ఏమీ లేదు. ఈ దేశం వచ్చే పని అయితే గుర్తుపెట్టుకోండి, శాకాహారులు కొంచెం కష్టంలాగే ఉంది చూస్తుంటే. ప్రతి దాంట్లో బీఫ్ బీఫ్, ఎక్కడికి వెళ్ళినా బీఫ్ బీఫ్. అసలు ఎందుకు అంత ఆ విధంగా? చికెన్ ఉంది కదా, సో ఎందుకు ఆ విధంగా ఇంత ఎక్కువ బీఫ్ తింటున్నారు? ఒక్కసారి చూడండి, ఏమైనా అర్థమవుతుందా? వీడు మొత్తం ఈ ఉజ్బెక్ లాంగ్వేజ్లో పెట్టేసి ఇక్కడ ఒక చోట కరెక్ట్గా అనిపించట్లా. ఇప్పుడు కూర్చున్నా కదా ఇక్కడ, సో ఇంకో రెస్టారెంట్కి వచ్చి అడుగుదాం, నాకు చికెన్ కానీ గోటు మేక మాంసం కానీ ఏమైనా ఉంటే చెప్పు తీసుకుంటా అంట, లేదంటే వెళ్ళిపోతా. ఇంకా ఇప్పుడే ఆర్డర్ చెప్పాను, చికెన్ ఉంటుంది కదా తందూరి పార్ట్ పార్ట్ అది చెప్పాను. కొంచెం రేట్ ఎక్కువే, కడుపు నిండాలి, చాలా రోజులు అవుతుంది కదా దీన్ని, కొంచెం స్పైసీగా చేయమని చెప్పాను. అంత ఎక్కువ క్వాంటిటీ అయితే ఏం రాలా, నార్మల్గానే వచ్చింది. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. నిజం చెప్తున్నా, బొంగల్లే ఉంది, పచ్చి వాసన, ఏం బాలా. మన సైడే బాగుంటుంది. చికెన్ చికెన్ అని చెప్పి ఆర్డర్ పెట్టాం, ఇంతే ఉంటుంది.
రి మమ ప రి రి మమ ప ని ని మమ ప ని ని స స స ని ద ప మ గ రి మ ప ప ప మ మ ప ప ప మ ప ద ని ద ప మ గ రి గ స రి మ ప ప ప మ మ ప ప ప మ ప స ని ద ప మ గ రి గ స ని స రి మ గ రి రి మ ప ని ద ప మ ప ని స రి మ గ రి స ని ద ప మ గ రి మ
ప ప ప మ మ ప ప ప మ ప ద ని ద ప మ గ రి గ స రి మ ప ప ప మ మ ప ప ప మ ప స ని ద ప మ గ రి గ స రి స రి మ గ రి రి మ ప ని ద ప మ ప ని స రి మ గ రి స ని ద ప మ గ రి మ ప ప ప మ మ ప ప ప మ ప ని ద ప మ గ రి స.
ధ రే నా
సా సా స ని ని సా సా స రి రి సా సా స సా సా స ని ని సా సా స రి రి సా సా స ప ప ప మ మ ప.
మ రి సా మ రి సా.
చూసారు కదా నైట్ లొకేషన్స్ అవన్నీ కూడా. ఇక్కడ నుంచి అసలు గొంతుల్లో ఎవ్వరు లేరు, నేను ఒక్కడనే. టైం రైటో రాంగో 800 మీటర్లు ఉంది ఆ సమాధి. అర్ధరేత్రి సమాధి దగ్గరికి ఏంటో మన బతుకు వీడియోల కోసం. ఏందో ఎవ్వరు లేడండి ఈ గొంతుల్లో, అంతా నిర్మానుష్యంగా ఉంది. అసలు ఇలా ఎలా ఉంటున్నారా బాబు. నేను ఇప్పుడు దాకా వీళ్ళు సంతోషంగా ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోవడం చూడలేదండి. ఎప్పుడు ఆ ఫేసు ఏదో కోపానికి, ఇంకోటి ఏమంటారు, కోపానికి నీరసానికి మధ్యలో పెట్టి చూస్తారు. ఆ చూపు చూస్తేనేమో మనకి ఎదుటి వాళ్ళకి అదో రకంగా అనిపించింది, సంతోషం అంటూ ఏం లేదు. దానికి దోలు తీరిపోయింది మొత్తం. ఇవన్నీ కూడా కొండల రోడ్లు అండి, ఎగుళ్ళు ఎక్కడం దిగడం. ఇంకా 240 మీటర్లే ఉంది.
అసలు ఏంది ఆ సమాధి రాజు స్టోరీ అడుగుదాం చాట్ జీపీటీని.
మొత్తానికి వచ్చేసాం సమాధి దగ్గరికి. ఇక్కడ Samarkand అని బోర్డు ఉంది. ఇంకా ఇదే అండి గుర్ ఏ అమీర్ సమాధి. చాలా అందంగా అయితే ఉంది కట్టడం. దీని లోపలికి వెళ్ళాలంటే కూడా నాకు తెలిసి టికెట్ అయితే ఉంటది. ఇంకా దీని గురించి మాట్లాడుకుంటే అమీర్ తేమూర్ అని రాజు అండి, సామర్కంద్ని పరిపాలించిన రాజు. దీని లోపల మహమ్మద్ సుల్తాన్ అని ఆయన కొడుకు అండి. ఆయన కొడుకు మరియు ఆయన బంధువుల సమాధులు అయితే ఉన్నాయి. ఈ ఆర్చి దాటుకుని వెళ్ళంగానే లోపల మొత్తం సమాధే. చూస్తున్నారు కదా, బ్లూ కలర్ లో పైన డోమ్ ఉంది. ఈ సమాధి యొక్క ప్రత్యేకతే అది. అద్భుతంగా నిర్మించాడనమాట. తన కొడుకు యుక్త వయసులోనే చనిపోవడంతో ఆ కొడుక్కి జ్ఞాపకంగా ఈ సమాధి కట్టించాడండి ఆ మహమ్మద్ సుల్తాన్ అనే అతనికి. తర్వాత వాళ్ళ బంధువుల్ని కూడా ఇక్కడే సమాధి చేశారు. ఇక్కడికి వచ్చేది టూరిస్టర్లు అంతా కూడా ఫోటోలు దిగడానికి మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే అద్భుత కట్టడం, టైల్స్ ఇవన్నీ ఉన్నాయో చూడటానికి వస్తారు.
Oh ticket how much price?
75,000 som.
Oh 75,000? No. <laughs> Okay, this is Amir Temur.
Yes.
Okay okay, nice nice. Only లోపల లక్కీకి వెళ్ళిపోయి చూసాం. Thank you thank you. ఇంకా అదే అండి, టికెట్ అయితే తీసుకొని లోపలికి వెళ్ళాలి. టికెట్ లేని వాళ్ళు ఏంటంటే అక్కడ వరకు నుంచొని చూసుకొని వెళ్ళొచ్చు అది. సో లోపలికైతే వెళ్ళాము, చూసాము, ఆ విధంగా అయితే ఉంటుంది లక్కీగా.
మరి ఇంకా నేనైతే ఈ వీడియోని రేపు కంటిన్యూ చేస్తాను. రేపు ఇంకా ఏముంది, యథావిధిగా కారో బస్సో ఏదో ఒకటి ఎక్కేసి ఆ బోర్డర్ వరకు వెళ్తాము. అక్కడి నుంచి మన దగ్గర ఉన్న వీసా అవన్నీ క్రాస్ చేసి ఇమిగ్రేషన్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్పి వీడియో ఎండ్ చేసేస్తాను అంతే. ఆ తర్వాత వచ్చే వీడియోలన్నీ కూడా తజికిస్తాన్ వీడియోలు వస్తాయి. సో ఇంకెప్పట్లాగా ఏముంది, ఇది ఎండ్ కాదు, రేపు కలుద్దాం. Bye bye. Hostel వరకు ఎలా వెళ్ళాలో ఏంటో నడుచుకుంటా.